జూలై 6 తొలి ఏకాదశి చాలా పవర్ఫుల్ కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండినా తిన్నా 7 జన్మల దరిద్రం తప్పదు అని పండితులు అంటున్నారు. జూలై 6 మొదటి ఏకాదశి. ఇది శుక్లపక్ష ఏకాదశి, సాధారణ ఏకాదశి కాదు. 2025 సంవత్సరం తొలి శుభమైన శుక్ల ఏకాదశి. ఈ రోజున ఏమిటంటేనండి, మీరు కనుక పొరపాటున తెలవక ఆడవారి కూర వండినా తిన్నా కూడా ఏమవుతుంది అంటే మీ జీవితంలో రుణాలు, దరిద్రం, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా 7 తరాల వరకు మీకు పట్టి పీడిస్తాయి, 7 జన్మల వరకు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ మీరు పొరపాటున తెలవక ఇది చేస్తే 7 జన్మల దరిద్రాన్ని అయితే పెంచుతుంది అనే చెప్పవచ్చు. ఇది ఒక పవర్ఫుల్ అనే చెప్పాలి. ఈ ఏకాదశి నాడు ఇది పాటించకపోతే మనిషికి రాబోయే 7 జన్మల వరకు శాపగ్రస్తుడు అవుతాడు అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఈ కూరని పొరపాటున తెలవక వండినా తిన్నా కూడా అండి మీ ఇంట్లో ధనం నిలవకపోవటం వెనుక కారణం అవ్వచ్చు. అదేవిధంగా మీ ఇంట్లో మగవాళ్ళు ఆర్థికంగా ఎప్పటికీ ఎదగలేకపోవచ్చు. ఏకాదశి రోజున మీరు వండినది కాదు, ఏమిటంటే ఇది కుటుంబ దోషాన్ని కూడా పుట్టించేలా ఉంటుందనే చెప్పాలి. మీరు వండిన ఈ కూర కుటుంబ దోషాన్ని పుట్టించేలా ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ కూర ఏమిటి, ఎందుకు తినకూడదు అనేది తెలుసుకునే ముందండి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ నెల 6వ తేదీన అంటే ఆదివారం రోజున మనకి tholi ekadasi పండుగ రాబోతుంది. అయితే ఈ tholi ekadasi ఎంతో పవిత్రమైనటువంటి పండుగ అని అందరికీ తెలుసు. అయితే మన హిందువులు చాలా సాంప్రదాయంగా ఎంతో ఇష్టంగా జరుపుకునేటటువంటి ఈ tholi ekadasi పండుగ, అందులో మనకి ఆదివారంతో కూడా కలిసి రావటం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholi ekadasi అంటారు. ఎందుకంటే మనకు ఆషాఢ మాసంలో కలిసి వస్తుంది కాబట్టి ఈ పండుగ ఏమిటంటేనండి శయన ఏకాదశి అని కూడా అంటారు. అలాగే పేలాల పిండి పండుగ అని కూడా అంటారు. అయితే ఈ పండుగలో మనకు స్పెషల్గా వచ్చేటప్పటికి ఏమిటంటే ఈ కూర అయితే ఈ tholi ekadasi రోజున అస్సలు మన ఇంట్లో ఆడవారు పొరపాటునైనా కూడానండి ఈ కూర వండినా లేదా తిన్నా కూడా ఇంట్లో ఆడవారే కాదండి, మగవారు కూడా కావచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా కావచ్చు. ఏమిటంటే ఈ కూరనండి ఈ tholi ekadasi రోజు వండితే కనుక పొరపాటున తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు అని పండితులు అంటున్నారు. చాలా రకాలుగా నష్టపోయే అవకాశం అనేది ఉంటుంది. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అనే చెప్పవచ్చు. కాబట్టి ఈ tholi ekadasi రోజున పొరపాటున కూడా ఈ కూర అనేది అస్సలు వండకండి. అలాగే బయట కూడా తినకండి, మర్చిపోయి కూడా.
చాలా జాగ్రత్తగా మీరు గమనించుకోండి రేపు. ఎందుకంటే పండుగ అంటే మనం ఎన్నో రకాలుగా వంటల్ని చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఎన్నో నియమాలతోటి పూజలు చేసుకుంటూ ఉపవాసాలు చేసుకుంటూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో అన్ని రకాలు చేసుకొని తింటూ ఉంటారు. ఎంతో ఎంతో నియమనిష్టలతోటి దేవుడికి దీపారాధన, ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఎంత చేసినా కూడా ఏమిటంటే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు అనేవి పెద్ద పెద్ద శిక్షలుగా మారుతాయి మనం గ్రహించే లోపే అని పండితులు అంటున్నారు. మనం ఇంట్లో చేసే ఉండేటటువంటి అన్నం కూరలు అంటే నాన్ వెజ్లు తినకూడదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నాన్ వెజ్ కాదండి ఇప్పుడు చెప్పేది. నాన్ వెజ్తో పాటుగా మనకు కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరలు అనేవి ఉన్నాయి. అవి కొన్ని తిథుల్లో అస్సలు తినకూడదు, కొన్ని పండగ రోజుల్లో అయితే అసలే తినకూడదు అని చెప్పేసి మనకి శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఇలాంటి కూరలు కనుక ఏముందిలే కాయగూరలే కదా, నాన్ వెజ్లు కాదు కదా అని చెప్పేసి పండగ పూట మనం వండుకుంటూ తింటూ ఉంటాము. కానీ దానివల్ల ఏమిటంటేనండి మనకి చేసిన పూజ పుణ్యం, పూజకి ఫలితం అనేది అంతా కూడా రాకుండా పోతుంది. అంతేకాకుండా మనకి చాలా అప్పుల పాలైపోవటం, చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోవటం, డబ్బు పరంగా చాలా అంటే చాలా ఇబ్బందులు పడిపోవటం, అనుకోని నిందలు వచ్చి పడటం, ఇలా రకరకాలుగా అవుతూ ఉంటాయి. పూజలు చేస్తాం కానీ పుణ్యం ఉండదు. పుణ్యం లేనప్పుడు ఆ పూజ దేనికండి అంత కష్టపడి చేసుడు? దైవానికి మనం చేసిన పూజ చెందనప్పుడు ఎందుకు చేసినా కూడా ప్రయోజనం అనేది ఉండదు కదా. కాబట్టి అలాంటి పొరపాటు అనేది జరగకుండా చూసుకోవాలి మీరు. అయితే ఇది ముఖ్యంగా ఏమిటంటే ఇంట్లో ఆడవారికి ఈ కూర రూపంలోనే జరుగుతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు అది ఎలాగో కూడా తెలుసుకుందాం. అంతేకాదండి, అంతకంటే ముందు మీరు కొత్తగా మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. ఏమిటంటేనండి, ముఖ్యంగా ఆడవాళ్ళండి ఈ వండే కూర రూపంలోనే జరుగుతుంది పొరపాటు అనేది. ఎన్ని పూజలు చేసినా కూడా ఒక్కొక్కసారి ఆ కూర విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు చేసిన పూజ చక్కగా కూడా అంటే 100కి 100% చక్కగా దైవానికి చెందుతుంది. చక్కగా మీరు చేసిన పూజలకి పుణ్య ఫలితాలు అనేవి మీకు దక్కుతాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఆ కూర ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏంటంటేనండి, కొంతమందికి తెలుసుకునే అవకాశాన్ని మనం కల్పించిన వారం అవుతాం. అందుకే మనకి జూలై 6వ తేదీన tholi ekadasi పండగ రాబోతుంది. హిందువులు ఎంతో సాంప్రదాయంగా ఇష్టంగా జరుపుకునేటటువంటి tholi ekadasi పండుగ అనే చెప్పవచ్చు. ఇది మనకి అందులో పండగలకి మొట్టమొదటి పండగ అన్నమాట. ఇది మనకి వచ్చే పండగల్లో కాబట్టి ఈ tholi ekadasi అంటారు. అన్ని పండగలను కూడా వెంట పెట్టేసుకొని వస్తుంది ఇది, ఈ tholi ekadasi అనేది అని పండితులు అంటున్నారు. పండగలన్నీ కూడా మనకి ఏంటంటే ఈ పండగ తర్వాత నుంచే ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ వరలక్ష్మి వ్రతం కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, అని కానివ్వండి, శ్రావణ మాసం, ఇలా ప్రతిదీ కూడా దసరా, దీపావళి, ఇలా అన్నీ అండి 10-15 రోజులకు ఒకసారి మనకి ఇక్కడి నుంచి పండగలు అనేవి మొదలవుతూ ఉంటాయి. అంటే ఇది తొలి పండగ. ఇక్కడి నుంచి అన్ని పండుగలు దీని వెనక వరుస పెట్టి వస్తూ ఉంటాయి. ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి. అలాగ సంవత్సరం మొత్తం మీద కూడా 24 ఏకాదశులు అనేవి కూడా వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, అలాగే శుక్లపక్షంలో ఒకటండి. మొత్తం నెలకి 2 ఏకాదశులు అనేవి అయితే మనకి వస్తాయి. ఈ రోజు నుంచి ఏమిటంటే శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపాన్పుపై శయనిస్తాడనమాట. కాబట్టి అంటారు శయన ఏకాదశి కూడా అని కూడా అంటారు. ఉత్తర దిశగా ఉన్నటువంటి సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిశగా వాలుతున్నట్లు కనిపిస్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి అనం కూడా ప్రారంభమవుతుంది అని పండితులు అంటున్నారు.
దక్షిణాయనం
భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడండి ఈ పండగను ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. తొలి ఏకాదశిని చక్కగా ఇళ్ళు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకొని పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరేనండి గోరింటాకు ఆడపిల్లలు పెట్టుకోవటం వల్ల ఏమిటంటే పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి అందమైనటువంటి భర్త అనేవాడు బాగా ప్రేమగా చూసుకునే అబ్బాయి దొరుకుతాడు భర్తగా అని సాంప్రదాయము. అలాగే పెళ్ళైనటువంటి ఆడవారికి కూడా భర్త ప్రేమగా జీవితాంతం కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండటానికి ఉపయోగపడుతుంది గోరింటాకు పెట్టుకోవటం అనేది అని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. కాబట్టి గోరింటాకు పెట్టుకొని వారుంటే పెట్టుకోండి. ఇక ఈరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా శుభ్రంగా స్నానం చేసి గుమ్మం బయట నీటితో శుభ్రంగా చక్కగా కడుక్కొని మంచిగా బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. బాగా కలిసి వస్తుంది. పసుపు కుంకాలు కూడా చల్లుకోండి. ఇంకా తర్వాత ఏమిటంటేనండి ఇంటిని ఏం చేస్తారంటే శుభ్రం చేసుకుంటారు కదండి. ఇల్లు తడిగుడ్డ పెట్టి తుడిచేటప్పుడు నీళ్ళల్లో కాస్తంత రాళ్ళుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు అంటారు. ఆ కల్లుప్పును కూడా ఆ గల్లుప్పును కూడా ఆ నీటిలో కలిపేసండి. చక్కగా ఇల్లంతా కూడా ఆ నీళ్ళతో శుభ్రంగా తుడిచేసినట్లయితే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా చెడు ఉన్నా కూడా మొత్తం తొలగిపోతుంది. అంతేకాకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే మంచిగా వస్తుంది ఇంట్లోకి. ఎందుకంటే ఈ కల్లుప్పుకి శక్తి అంత ఉంటుంది. పరిహారాల్లో మనకి తెలుసు కదండి, మనకింట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని బయటికి తరిమి కొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా ఇలా స్నానం చేసే నీటిలో కూడా కొంచెం కల్లుప్పు వేసుకొని ఏంటంటే ఇలా వేసుకొని చేయటం వల్ల ఏంటంటేనండి, మీ మీద ఏదన్నా బాగోకుండా ఉన్నప్పుడు లేదా ఏదన్నా ప్రత్యేకంగా ఇలాంటి పండగ రోజుల్లో ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఆ నీరు అనేది ఎంతో శక్తివంతంగా మారి మీ మీద ఉన్నటువంటి నరదృష్టి, చెడు దృష్టి లేదా చిన్న చిన్న ఒళ్ళు నొప్పులు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా తలస్నానం చేసేయండి రేపు tholi ekadasi రోజు. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఇల్లు వాకిలి అంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఇక ఆడవారు ఏంటంటే ఇక పూజకు సంబంధించిన వంటలు కానివ్వండి, ఏదన్నా పని మీద వంటగదిలోకి వెళ్తూ ఉంటారు. ఎలాగైనా వంటగదిలోకి వెళ్ళంది ఆడవారికి అయితే కుదరదు కదండి రోజు. అయితే మనము ఏమి తినకుండా చేయాలి, ఈ రోజున తినకుండా చేయలేము అనుకునేవారు కావచ్చు, లేదా స్నానం చేసిన తర్వాత అయినా సరేనండి, మీరు చక్కగా ముందుగా పొయ్యి మీద పాలు పెట్టేసేయండి. పాలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం పొయ్యి మీద చక్కగా ఈ పాలు పెట్టి ఉదయాన్నే లేచి ఇలా పాలు కాగబెట్టడం వల్ల ఏమిటంటే మనకి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ముందు పొయ్యి మీద ఏం చేస్తారంటే మీరు స్నానం చేసినా చెయ్యకపోయినా ముందుగా పని చేయాలని వంటగదిలోకి వెళ్ళినప్పుడు పాలు పెట్టేసేయండి. అలాంటి వారు ముందుగా పొయ్యి మీద పాలు పెట్టి కాయటం శుభకరం అని పండితులు అంటున్నారు. మీరు టీ తాగేసైనా సరేనండి తలస్నానం చేయొచ్చు, లేదా తలస్నానం చేసి కానీ ఇట్లా మీ ఇష్టం అండి, టీ తాగవచ్చు. ఇట్లా మనం పొయ్యి మీద పాలు పొంగించుకోవటం వలన ఏమవుతుంది, రేపు పాలు కాగపెట్టుకోవటం వలన ఇలా టీ రూపంలో అయినా సరే అవ్వచ్చు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మనకి సంపాదన పరంగా కూడా బాగా కలిసి రావటానికి మంచి అవకాశం అనేది ఉన్నది. అయితే టీ కాఫీలు కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి అలవాటు ఉండదు. కాకపోతే ఎక్కువ శాతం మటుకైతే ఈ రోజుల్లో టీ కాఫీలు తాగని వారు మటుకు ఎవరు ఉండట్లేదు. కాబట్టి ఇలా ఒక్కసారి చేసేయండి. ఇలా చేయటం వల్ల మంచిది, పాలు పొంగించడం వల్ల అని చెప్పవచ్చు. ఇంకా ఇలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు రేపు ప్రత్యేకంగా అండి పొంగలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఏంటంటే మనకి వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే కనుక కట్టెల పొయ్యి మీద చక్కగా పాలు పొంగించి ఈ పండగలు వచ్చాయా అంటే ఈ పలహారాలన్నీ పాయసం లాంటివి దేవుళ్ళకి నైవేద్యంగా చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు అలా చేసే దేవుడికి నైవేద్యంగా పెట్టేవారనమాట. కానీ ఇప్పుడు రోజుల్లో అలా కాదు కదండి, కట్టెల పొయ్యి కాదు కదా, గ్యాస్ పొయ్యి మీదనే కాబట్టి వంటలు ఏం చేస్తారంటే గ్యాస్ పొయ్యి మీద కూడా చక్కగా మీరు పాలు పొంగిచ్చేసేయండి కొంచెం, ఏమి కాదు ఈ ఒక్క పూటకి. ఇలా చేసేసుకొని దేవుడికి నైవేద్యాన్ని తయారు చేసి పెట్టండి. అయితే ఈరోజు కూర విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటేనండి, పండగలు అన్న తర్వాత 4 రకాలు చేసుకుంటూ ఉంటారు చాలా సహజంగా. ఎందుకంటే అందులో ఆదివారం కూడా వచ్చింది కాబట్టి ఏంటి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక చోట ఉంటూ ఉంటారు ఈ సండే వచ్చిందంటే. కాబట్టి ఇష్టంగా అవి ఇవి తినాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా మీరు కూడా ఇంట్లో ఏం ఉంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని రేపు అలాగే అరటిపండుని ప్రసాదంగా పెట్టుకోండి నైవేద్యంగా. ఏంటంటే చక్కగా పేలాల పిండిని కూడా పెట్టేసేయండి నైవేద్యంగా. ఇలా పెట్టేసిన తర్వాత మీ పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుంటారు కదండి. అప్పుడు ఏం చేస్తారంటే ఈ కూర విషయంలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే తెలిసి తెలియక ఈ రోజున ఏమిటంటే ముఖ్యంగా అండి కొన్ని కూరలు చేస్తూ ఉంటాం తెచ్చుకొని, ఇంట్లో అందరూ కూడా కలిసి తింటూ ఉంటారు. కాబట్టి ఇలా వండుకొని మాంసాహారం అయితే వండకూడదండి. అది ఈరోజు తెలుసు మనకి, కాబట్టి ఎవరు వండరు ఈ రోజున. ఎందుకంటే పండగ రోజు కాబట్టి నలుపు రంగు బట్టలు పొరపాటున కూడా ధరించకండి. అలాగే మాంసాహారం అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో వండుకొని తినకూడదు. అది ఏంటంటే ఈ నలుపు రంగు బట్టలు ఏమిటంటే చాలా నష్టాలు అనేవి తెచ్చిపెడతాయి. పండగలప్పుడు నలుపు అనేది అస్సలు వేసుకోకూడదండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అది బ్లౌజ్గా కావచ్చు, ఏ చిన్నదే కదా ప్రింట్ ఉంది కదా డ్రెస్ మీద నలుపు రంగు అని అనేది, అలాంటివి కూడా అస్సలే వేసుకోవద్దండి. ఇంకొకటి మాంసాహారంగా కోడిగుడ్డు ఏమిటంటే చాలామంది ఇది శాకాహారమే మాంసాహారం కాదు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ కోడిగుడ్డు కూడా మాంసాహారమేనండి. కాబట్టి ఈ పండగల పూట ఈ వంటను కూడా అస్సలు చెయ్యకండి. కోడిగుడ్డు కూడా మనకి మాంసాహారంతో సమానం. అలాగే చేపలు అవ్వచ్చు, లేదా చికెన్ అవ్వచ్చు, లేదా మటన్ అవ్వచ్చు, లేదా మేమేం పూజలు చేయట్లేదు కదా అని ఫిష్ కావచ్చు. ఇవన్నీ కూడా ఏవి తినకండి. మీరు రేపు tholi ekadasi రోజు చేసినా చేయకపోయినా పూజ, ఈ నాన్ వెజ్ అనేది ఈ రోజున పొరపాటున కూడా ఇంటికి తెచ్చుకోకండి అస్సలు. ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ మనకి దోషాలు అనేవి మనం చేసే పూజకు ఫలితం అనేది లేకుండా పోతుంది అనే చెప్పవచ్చు. కాబట్టి ఈ నాన్ వెజ్ అనేది అసలు తెచ్చుకోకండి రేపు ఒక్కరోజు. ఇది tholi ekadasi రోజు కాబట్టి మీరు ఈ నాన్ వెజ్లు తెచ్చుకోవద్దు. అయితే ఇప్పుడు కూరగాయల్లో కూడా ఏం వండకూడదని చెప్పేసిన కొంతమంది భావిస్తూ ఉంటారు. ఏంటంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనండి కొన్ని కొన్ని కూరలు అనేవి మనం తినకూడదనమాట. ఇలా తింటే 7 జన్మల దరిద్రం అనేది పట్టుకుంటుంది. కొన్ని కూరలు ఏమిటంటే గ్రహాలకు వ్యతిరేకంగా ఉంటూ ఉంటాయి అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇలాంటి పండగ రోజుల్లో కనుక మనం తెలిసి తెలియక ఈ గ్రహాల అనుకూలత లేని కూరల్ని వండుకున్నాం అనుకోండి, చాలా ఎఫెక్ట్ అనేది మన మీద పడుతుంది. కాబట్టి ఈ కొన్ని కూరలు గ్రహాలకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మన జీవితంలో వ్యతిరేకమైన పరిస్థితుల్ని తెచ్చిపెట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఇలాంటి రోజులలో. కాబట్టి అలాంటి కూరల్ని మనం అస్సలు వండుకోకూడదు, దూరం పెట్టేసేయాలి. అంటే మన సమస్యను పెంచుతాయన్నమాట ఇలాంటివి తెలియక వండుకుంటే. మీరు టిఫిను, టీలు, కాఫీలు తాగొచ్చు, అది వేరే విషయం అండి. కాకపోతే కూరలు వండుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వండుకుంటే మంచిది అని చెప్పవచ్చు. ఎందుకంటే వాటి ఈ టిఫిన్లు ఇట్లాంటి ఏ ఇబ్బంది లేదు. కూర విషయంలో మనకి ఇబ్బంది అనేది ఎదురవుతుంది గ్రహాలకు అనుకూలత లేకుండా అనమాట. ప్రతి ఇంట్లో కూడా కూరకి ఒక ప్రత్యేకమైన పాత్ర అనేది పాత్ర వహిస్తుంటుందండి. ఆడవారికి రోజు లేచిన తర్వాత ఏం కూర వండాలో ఏం కూర వండాలో అని ఆలోచిస్తూనే తిరుగుతుంటారు చాలామంది. అయితే ఇలాంటి పండగ రోజులు అసలు ఏం కూర వండాలో కూడా తెలియదు. బజార్కి వెళ్ళి మగవారు ఏంటంటే ఏవో ఒకటి షాపోడు అంటగట్టినవన్నీ దొరికినవన్నీ అందుబాటులో ఉన్నవన్నీ తెచ్చేస్తుంటారనమాట. అయితే అలాంటివి ఏమిటంటే ఏముందిలే వెజిటేరియనే కదా ఏదైతే ఏముందిలే అని అనుకుంటాం మనం. అయితే మనం ఏంటంటే కూరలలో కలుపుకొని వండేసుకుంటూ ఉంటాం. కానీ అలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చేయకూడదు. కొన్ని కూరలు అంటే చాలా రకాలుగా మనకి నష్టాలు అనేవి జరుగుతాయన్నమాట. ఈ రకమైన కూరలు తినటం వల్ల నా కష్టాల పాలయ్యే అవకాశాన్ని తెచ్చిపెడుతుంటాయి. మనకి వంటగది ఏంటంటే మనకి పూజ గది ఎంత పవిత్రంగా ఉంటుందో వంటగదిని కూడా అంతే పవిత్రంగా మనం భావిస్తూ ఉండాలి. అప్పుడే మనకి అన్నీ సమకూరుతాయి. కొంతమంది ఏంటంటే వంటగదిలోనే దేవుడి పూజ గది, దేవుడి పటాల్ని పెట్టుకుంటారు. ఒక్కొక్క పక్కకి పూజా మందిరాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఏమిటంటే ప్లేసులు కొంతమందికి సరిపోతాయి, కొంతమందికి సరిపోవు. అందుకనే ఆ రకంగా పెట్టుకుంటారు. అయితే ఈ వంటగది కూడా మనకి దైవానికి సంబంధించినటువంటిది కాబట్టి ఒక గదితోనే సమానం కాబట్టి వంటగదిని కూడా ఎప్పుడు మనం శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే కనుకండి ధనపరమైనటువంటి సమస్యలు, చిక్కులు వచ్చే అవకాశం అనేది విపరీతంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా చక్కగా గ్యాస్ పై తుడుచుకోవటం, మసిగుడ్డలను చక్కగా ఉతుక్కోవటం, ఎక్కడి అక్కడ చెత్త అంతా తీసేసుకొని ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవటం చేయాలండి. అప్పుడే లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారన్నమాట. ఇలా చేయటం వల్ల రోజుగా గ్యాస్ పొయ్యి తుడుచుకోకుండా ఇలా ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే తుడుచుకుంటుంటారు కొంతమంది. అలా కాకుండా చక్కగా మంచిగా నీటితో శుభ్రంగా తుడిచేసుకోనండి. ఈ పండగల రోజు ఏం చేస్తారంటే పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని పొయ్యి వెలిగించేసుకోండి. పొయ్యి కూడా ఏంటంటే మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి పొయ్యిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇలా చేసుకొని ఇక ఈరోజు ఏమిటంటే ఈ కూరలండి అస్సలు వండకూడదు. అందులో వండకూడని కూరలలో ముందుగా పొట్లకాయ కూర అనేది ముందు ఉంటుందండి. పొరపాటున కూడా ఈ పొట్లకాయని tholi ekadasi రోజున అస్సలు వండకూడదు, తినకూడదు. అంటే కూరలలో ఆ చారులలో ఇలా కలుపుకుంటూ ఉంటారు కదండి, అలా అస్సలు తినకండి ఎందులో కూడా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా కోడిగుడ్డు అండి రెండవది. ఇది కూడా శాకాహారం అంటారు కానీ శాకాహారం కాదండి, మాంసాహారమే. కాబట్టి కోడిగుడ్డును కూడా మీరు అస్సలు ఈరోజు వండుకోకూడదు, మాంసాహారమే కాబట్టి. ఈ కోడిగుడ్డుని పిల్లలు పెద్దలు అయితే పిల్లలే కదండి తింటే ఏమవుతుంది అని మీరు అనుకోవచ్చు, కానీ పిల్లలకైనా tholi ekadasi కాబట్టి అస్సలు పెట్టకండి. ఎవ్వరు కూడా పొరపాటున ఈ రేపు tholi ekadasi రోజు ఇది వండకండి, తినకండి.
ఇంకా తర్వాత వచ్చేటప్పటికి కందండి. కందగడ్డలు తెలుసు కదండి. ఈ కంద చాలా బలం, ఆరోగ్యపరంగా పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా చాలా బలం. అయితే ఏమిటంటే ఈ tholi ekadasi రోజున ఈ కందకూరని అస్సలు వండుకోవద్దు. వండుకుంటే మాత్రం కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు అని పండితులు అంటున్నారు. నష్టాలు వచ్చి పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ tholi ekadasi రోజున కందను కూడా ఎట్టి పరిస్థితుల్లో అస్సలు వండుకోవద్దు మీరు. ఇది ఒక దుంప జాతికి సంబంధించింది. ఇక అలాగే చికెన్ అవ్వచ్చు, లేదా మటన్, ఫిష్, ఇంకా రొయ్యలు, మన ఇష్ట, ఇంకా చేపలు, అదేనండి పీతలు, నత్తలు, ఇలా ఎన్నో రకాలుగా అన్నమాట ఉంటాయి. ఈ మాంసాహారం ఏది కూడా వండద్దండి రేపు, పొరపాటున కూడా తినద్దు, బయట కూడా తినకూడదు. అలాగే వెజిటేబుల్స్లో వచ్చేసరికి ముల్లంగి అండి. ఈ ముల్లంగి ఏమిటంటే సాంబార్లో వేసుకుంటూ ఉంటాం, పచ్చళ్ళలాగా చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ ముల్లంగిని కూడా రేపు చేసుకోవటం వల్ల మనకి ముక్కోటి దేవతల యొక్క ఆగ్రహానికి గురవుతామనే చెప్పవచ్చు. కాబట్టి మీరు రేపు ఎట్టి పరిస్థితుల్లో ఈ ముల్లంగిని సాంబార్లో కానీ, పచ్చడి రూపంలో కానీ, కూరల రూపంలో కానీ, ఏ రూపంలో కూడా అండి ముల్లంగిని అస్సలు ఈ tholi ekadasi రోజున వండకూడదు అని చెప్తున్నారు. అలాగే దోసకాయ అండి. ఈ దోసకాయ కూడా ఏంటంటే కొన్ని దోసకాయలు మనకి చేదుని సూచిస్తాయి. అంటే మనకేదో ఇబ్బందులలో సమస్యలో వస్తున్నట్లుగా గుర్తుగా అన్నమాట భావిస్తూ ఉంటాము. కాబట్టి అసలు తెచ్చుకోకుండా ఉంటే మనకి ఆ సమస్య అనేదే ఉండదు. రేపు ఈ దోసకాయను కూడా తెచ్చుకోవద్దండి. కాబట్టి ఈ రోజున దోసకాయ అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు అస్సలు వండుకోకండి. అంటే పప్పుల్లో కానీ, పచ్చళ్ళ రూపంలో కానీ, కూరల్లాగా కానీ, ఏదో రకంగా కానివ్వండి, ఈ దోసకాయ అనేది కూడా రేపు వండకూడదండి. అలాగే ఇంకొకటి వచ్చేసండి బూడిద గుమ్మడికాయ. చాలామంది ఏం చేస్తారంటే బూడిద గుమ్మడికాయలు ఇప్పుడు బాగా వాడుతున్నారు. ఇదివరకు వాడకపోయేటోళ్ళు కానీ ఈ ఆయుర్వేదం ఎక్కువైపోయాక ముఖ్యంగా జ్యూసుల రూపంలో బాగా వాడుతున్నారండి. ఇది బరువు తగ్గటానికి ఈ బూడిద గుమ్మడికాయ బాగా పనిచేస్తుంది. జ్యూసు ఆరోగ్యపరంగా చాలా మంచిది. కానీ ఏం చేస్తారంటే ఈ రోజున బూడిద గుమ్మడికాయని జ్యూస్ని కానీ కూర రూపంలో కానీ ఏ రకంగా అయినా సరేనండి వండకూడదు, తినకూడదు, తాగకూడదు అనమాట. ఈ బూడిద గుమ్మడికాయని కూడా ఇది tholi ekadasi రోజు సాంబార్లో వేసుకుంటున్నారు, ఇలా ఏ రకంగా కూడా వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే తీపి గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఈ తీపి గుమ్మడికాయ కూడా ఏమిటంటే స్వీట్ లాగానే చేసుకుంటూ ఉంటారు, కర్రీస్ రూపంలో, పులుసుల రూపంలో కూడా వండుకుంటుంటారు. కానీ ఈ గుమ్మడికాయ అనేది పొరపాటున కూడా వండద్దండి రేపు tholi ekadasi రోజు. ఇంకొకటి వచ్చేసండి ఆలు అంటే దుంపలండి, బంగాళాదుంపలు అనమాట. ఈ బంగాళాదుంపలు ఏవైనా సరేనండి, దుంపలకి సంబంధించినవి బంగాళాదుంప కాబట్టి ఈ చామదుంప, చిలకడ దుంప, ఇలా కానీ బంగాళాదుంప, మనకి కందలు, ఇవన్నీ కూడా దుంప జాతికి సంబంధించినవి. ఇవన్నీ కూడా అండి వాతానికి సంబంధించినటువంటి వస్తువులు. కాబట్టి ఏం చేస్తారంటే రేపు మనకి ఇంకా ఈ సీజన్లో ఇలాంటివి చాలా తక్కువగా వాడాలండి. అందులో ఈ tholi ekadasi రోజు ఈ అస్సలు వండకూడదు, తినకూడదు. ఎర్రది క్యారెట్ లాంటివి కూడా అండి అస్సలు తినద్దండి. క్యారెట్ కూడా కష్టాల్ని తెచ్చిపెడుతుంది రేపు కనుక మనం చేసుకుంటే. మనకి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ రోజున వద్దు. ఇది కూడా అండి దుంపతో సమానమే కాబట్టి ఇలా ఇవేవి కూడా రేపు అస్సలు చేసుకోకండి. ఏమిటంటే కోడిగుడ్డు, పొట్లకాయ, బూడిద గుమ్మడికాయ, తీయ గుమ్మడికాయ, దోసకాయ, బంగాళాదుంప, ముల్లంగి, ఇంకొకటి వచ్చేసి ఇది క్యారెట్, ఇవన్నీ కూడా అండి మొత్తం పొట్లకాయ ఈ tholi ekadasi రోజునండి పొరపాటున కూడా అస్సలు వండకండి, తినకండి, బయట కూడా తినద్దండి. మర్చిపోయి మీకు చాలా మంచి తినకుండా ఉంటే మాత్రం ఆ లక్ష్మీదేవి ఏమిటంటే అలాగే విష్ణుమూర్తి యొక్క ఆగ్రహానికి గురవుతారు ఇవి తినటం వల్ల అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామిని కూడా ఈ tholi ekadasi రోజున పూజించుకుంటూ ఉంటారు చాలామంది. కాబట్టి ఆయన ఆగ్రహానికి కూడా మీరు గురయ్యే అవకాశం ఉంది. అప్పుల పాలైపోవటం, చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఉండటం లాంటివి జరుగుతాయన్నమాట. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి ఇవి తినకుండా ఉండండి. కాబట్టి ఇవి తినకూడదని గుర్తుంచుకోండి. మరి ఈరోజు ఏం తినాలి అంటే చక్కగా పండగ కాబట్టి అండి పప్పు వండుకోవచ్చు చక్కగా, పప్పుచారు, ఇంకా సాంబారు. ఇంకా సాంబార్లో మాత్రం మనం చెప్పినవి ఏవి కూడా వేసుకోవద్దండి. ఇంకొకటి వచ్చేసి మిగిలినవి ఏమైనా వేరే కూరగాయలు ఉంటే వేసుకోండి. చక్కగా ఇవన్నీ చేసేసుకొని చేసుకోవచ్చు అనమాట. సాంబార్ని వేరే వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇంకొకటి ఇలాంటివి కూడా సంతోషంగానే వండుకొని హ్యాపీగా తినేయచ్చండి. కూరలు వచ్చేసేసరికి హ్యాపీగా తినేయచ్చు. వేరే కాయగూరలు ఇందులో చెప్పినవి లేకుండా మనకి పేలాల పిండి అండి, ప్రత్యేకంగా దేవుడి ముందు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ పేలాల పిండిని పెట్టేసుకోండి. తర్వాత ఆ పేలాల పిండిని ఏం చేస్తారు, నైవేద్యంగా దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా తీసుకోండి. తప్పనిసరిగా తినాలండి. ఇలా తినటం వల్ల చాలా మంచిది. అంతేకాకుండా చక్కగా పాయసం చేసేసుకోండి. రేపు కాస్తంత పులిహోర అనేది చేసుకోండి. ఇలాంటివన్నీ కూడా మీరు శుభ్రంగా చేసుకొని తినేయచ్చండి. అయితే అందరూ ఇంకొకటి ఏంటంటేనండి, రేపు tholi ekadasi కాబట్టి మూకుడు పెట్టి ఏమన్నా చేయాలి అంటారు. అట్లా మూకుడు పెట్టినప్పుడు ఏం చేయాలి అంటే పూరీలన్నా చేసుకోండి, గారెలన్నా చేసేసుకోండి, చక్కగా సరిపోతుంది. మనిషికి నిజమైనటువంటి సంపద మన సంతోషంగా ఉన్నప్పుడేనండి. లక్ష్మీదేవి ఆటోమేటిక్గా మన దగ్గరికి వచ్చేస్తుంది. డబ్బు పరంగా మనకి దారులన్నీ బాగా కలిసి వస్తాయి. కాబట్టి చక్కగా పాయాసం, పులిహోర ఇలాంటివన్నీ, గారెలు ఇలాంటివన్నీ చేసుకొని చక్కగా కొబ్బరి ముక్కలు మనకి ఇలాగే ఈ పేలాల పిండి ఇవన్నీ కూడా నైవేద్యంగా ఇంట్లో పెట్టేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా తినటం వల్ల చాలా మంచిది అని పండితులు అంటున్నారు. వీటి వల్ల కూడా బలానికి బలం అనేది వస్తుంది, ఇంకా ఆరోగ్యానికి ఆరోగ్యం అనేది కూడా వస్తుంది. అంతేకాకుండా మంచిది కూడా ఈ tholi ekadasi రోజు ఇవి తినటం వల్ల అని చెప్పి పండితులు అంటున్నారు. కాబట్టి మీరు పొరపాటున కూడా గుర్తుపెట్టుకొని ఈ తప్పులైతే చేయకుండా చూడండి. ఏంటి ఇందాక చెప్పిన కాయగూరలు ఏవి కూడా, దుంపలు అలాంటివి ఏవి కూడా తినకండి. అంతేకాకుండా ఇంట్లో మన చేతితో స్వయంగా చేసుకొని తినటం వల్ల మంచి జరుగుతుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి రోజును కూడా మనం చెప్పిన ఈ కూరగాయలు తప్ప చక్కగా మనం ఇప్పుడు చెప్పిన మిగతావన్నీ కూడా తినేసి హాయిగా ఈ పండగని మంచిగా చేసుకోండి. అంతేకాకుండా పొరపాటుగా కానీ ఏ రూపంలో కూడా ఇవి చేసేసుకొని తినేసేయకండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి మనం చెప్పుకున్నట్లు. కాబట్టి ఈ చిన్న నియమాలను మీరు పాటిస్తే సరిపోతుందనే చెప్పవచ్చు. కాబట్టి చక్కగా మీరు ఇష్టమైనటువంటి మిగతా వంటలన్నీ చేసుకోండి. ఈ చెప్పినటువంటి ఇలాంటివి కూడా వండుకొని తిని సంతోషంగా ఈ tholi ekadasi పండగని ఎంతో ఆనందంగా చేసుకోవచ్చు. ఈ ఆదివారం నాడు కలిసి వచ్చింది కాబట్టి ఫ్యామిలీలో అందరు కూడా ఒక చోట చేరి ఉంటారు కాబట్టి హాయిగా హ్యాపీగా ఈ వంటలు చేసుకోండి. మర్చిపోయి ఈ చెప్పిన వాటిని చేయకండి. అంతేకాకుండా ఈరోజు గోళ్ళు కొరుక్కోవటం, జుట్టు విరబోసుకోవటం, తిట్లు తిట్టుకోవటం, శాపనార్థాలు పెట్టుకోవటం ఇలాంటివండి అస్సలు చేయకండి. మర్చిపోయి కూడా ఈ రోజు ఏంటంటే కోపతాపాలు వచ్చినప్పటికీ వాటిని అదుపులో ఉంచుకోవాలి. మనం తినేటటువంటి ఆహారాన్ని బట్టి కూడా మన యొక్క మానసిక పరిస్థితి అనేది ఆధారపడి ఉంటుందన్నమాట స్థితి దాని మీద. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలని ఆచరించుకుంటూ ఈ tholi ekadasi పండగని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. ఇలాంటి రోజుల్లో మనం వద్దు అన్న కూరగాయల జోలికి పోకుండా ఉంటే మీకు గ్రహాల స్థితి అంటే గ్రహస్థితులు అనేవి మానసిక స్థితిని, ఆర్థిక స్థితిని అన్నీ కూడా అండి బాగుండి అపర కుబేరులుగా మారే అవకాశం కూడా మీకు ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి అని పండితులు అంటున్నారు. ఈ tholi ekadasi రోజున ఏమి తినాలి, ఏమి తినకూడదో ఇప్పుడు మీకు కంప్లీట్గా అర్థమైపోయే ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఫాలో అయిపోండి.